ఏమే ఏమేమే నీ ఉన్మత్త అర్థహాసము ఎంత మరువైచ్చరించిన మరపున పురాక హృదయ విజయాయమానములైన నీ పరిహాసారాములే నా కన్నపటములు బయ్యలు చేయుస్తున్నవే క్షీరా జ రాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య ధౌరేయుండనై నిజ భుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సూరవరణ్యులకు పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త సశాస్త్ర విద్యాపారీణుండైన రాజయునికి మిత్రుండనై మానసనుడనై మనుగడ సాగించు నన్ను చూచి పరిచారిక పరివృత పగులబడిన ఉంటాయా అహో ಪತ್ಲತ ತುಲ್ುಡಗ ನನ್ನ ಭಾವಗ ಸಂಭಾಂಪಕ ಸಮ್ಮಾನಿಂಪಕ ಗೃಹಿಣೀ ಧರ್ಮ ಪರಿತ್ಯಕ್ತಯ ವಿಮುಕ್ತಯ ಕೆತ್ತ ಎದುತ ಎಲಗೇರಿ ಸೇಯವಲ